శుభమస్తు. శ్రీరామ జయం. సింహాద్రి అప్పన్నకు చందనోత్సవం ఈనాటి అర్ధరాత్రి నిర్వహింపబడేటటువంటి విశేషం. వైశాఖ మాసం ఆరంభం రెండవ విశేషం. ఉదయతిథి పాడ్యమి, సాయంత్రం వేళ విదియతిథి. విదియతిథిలో సింహాద్రి అప్పన్నకు చందనోత్సవం మహావైభవంగా నిర్వహించేటటువంటి ఘనమైన ఉత్సవం. ఇంతటి ప్రత్యేకత గల నేపథ్యంలో గురువారం ఈ విశేషం రావడం మరి ఒక ప్రత్యేకతగా ఆలోచన చేస్తూ సింహాద్రి అప్పన్న గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చందనోత్సవం అంటే ఏమిటి? వైశాఖ మాసంలో సింహాచల క్షేత్రంలో అప్పన్న సన్నిధిలో నిర్వహించేటటువంటి ఈ చందనోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని మన గృహంలో మనం ఏం చెయ్యాలి? గంధపు చెక్క బ్రాహ్మణునకు ప్రతీక అని చెబుతుంది ధర్మశాస్త్రం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చందనోత్సవం పేరిట గంధపు చెక్కను దానమివ్వాలి. తమలపాకులు, వక్కలు, చందనం చెక్క, యథాశక్తి దక్షిణ, మామిడి పండ్లు, ఒక చక్కటి కుండ, అందులో మంచినీరు, ఆ పైన మూత, ఆ పైన తెల్లటి వస్త్రము, తదుపరి గంధపు చెక్క, తమలపాకులు, వక్క ఇవన్నీ కూడా ఉంచి జల కుంభపూర్వక చందనంతో కూడుకున్న ఈ దానాన్ని ఈరోజు నిర్వహించినట్లయితే అప్పన్న అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది అంటుంది సంప్రదాయం. సింహాద్రి అప్పన్న నరసింహ రూపం కాదు సుమా, వరాహ నరసింహస్వామి స్వరూపం అది. అంటే హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు వీరికి సంబంధించిన పలు వృత్తాంతాలను ఈ వారంలో మనం స్మరించుకుంటూ వస్తున్నాం. ఆదివరాహ స్వరూపంలో, యజ్ఞవరాహ స్వరూపంలో ఆ హిరణ్యాక్ష సంహారం చేసిన వృత్తాంతాన్ని స్మరించుకున్న అనంతరం ఇక పైన నరసింహావతారం కూడా వైశాఖ మాసం శుక్లపక్షం చతుర్దశి నాడు స్మరించుకోబోతున్నాం. ఈ మధ్యకాలంలో హిరణ్యకశ్యపుడు తన నలుగురు కుమారులలో హ్లాదుడు, అనుహ్లాదుడు, సుహ్లాదుడు, ప్రహ్లాదుడు, నలుగురిలో చివరివాడైన నాలుగవ వాడైన ప్రహ్లాదుడికే ఇన్ని కష్టాలు వచ్చాయి. జన్మించినది మొదలుగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, సర్వము విష్ణుమయమే, ప్రపంచమంతా కూడా విష్ణు స్వరూపమే అనేటటువంటి సంకల్పంతో నారదుడు బోధించినటువంటి అష్టాక్షరీ మహామంత్రాన్ని జపం చేస్తూ అంతటా నారాయణ స్వరూపమే అంటూ జీవించేటటువంటి ఆ చిన్నారి బాలుడిని అంతమొందించే ప్రయత్నం చేశాడు హిరణ్యకశ్యపుడు. పలు విధాలుగా ప్రయత్నించాడు. అంధేందూదయముల్ మహాభద్ర శంఖారాపముల్ కృతజ్ఞత అనేక రూపాలలో ఆ యొక్క విష్ణుభక్తి లేని వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో ప్రహ్లాదుడు చెప్పగా హిరణ్యకశ్యపుడు సుతరాము అంగీకరించలేదు. పైగా సురలంద్రోలుటయో సురారులను సృక్కించుటో ఇవి మన విధులు అంటూ ప్రహ్లాదుడికి బోధించే ప్రయత్నం చేశాడు. కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథునర్చించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు శేషసాయికి మొక్కు శిరము శిరము అని పోతన్నవారి పద్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో కదా. జ్ఞాపకం తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఆ ప్రహ్లాదుడు నవవిధ భక్తి మార్గములను గురించి ప్రస్తావన చేయగా ఆగ్రహంతో హిరణ్యకశ్యపుడు ఆ ప్రహ్లాదుడిని ఓ కొండ మీదకి తీసుకువెళ్ళి త్రోసి అంతం చేయండి అని తన భటులను ఆజ్ఞాపించాడు. అలా ప్రహ్లాదుడిని కొండపై నుంచి తీసుకువెళ్ళినటువంటి ఆ భటులు పైనుంచి త్రోసి అంతం చేసే ప్రయత్నం చేయగా జనార్దనుడు జగన్నాటక సూత్రధారి అలా వరాహ లక్ష్మీ నరసింహ స్వరూపాన్ని ధరించి ఈ కొండపైన పైపోయేటటువంటి నేలపైన పడిపోయేటటువంటి ఆ ప్రహ్లాదుడిని రెండు చేతులతో కాపాడినట్లుగా స్థల పురాణం జల రూపంలో ఉండేటటువంటి స్వరూపంగా స్వామిని వర్ణిస్తుంది. తోక వాలము సింహస్వరూపము, వదనము ఒక రూపము, దేహము మానవ రూపము, వరాహము సింహము వామనము మానుషము ఇలా పాదములు లేకుండా మిశ్రమంగా ఉండే ఈ రూపము జగన్నాటక సూత్రధారి ధరించిన ఆ ప్రహ్లాదుని కాపాడినటువంటి లక్ష్మీ వరాహ నరసింహ రూపము. ఇతర ఆలయాలలో లేని ప్రత్యేకత ఈ ఆలయంలో గర్భాలయంలోనికి మనం వెళ్ళి స్వామిని స్పృశించి అనుగ్రహం పొందవచ్చు. 30 కిలోల చందనం ఈరోజు, 30 కిలోల చందనం పౌర్ణిమ రోజు, 30 కిలోల చందనం అమావాస్య రోజు, 30 కిలోల చందనం ఆషాఢమాసానికి సంబంధించి ఇలా 120 కిలోల చందనాన్ని స్వామికి సమర్పిస్తారు. ఆ ఉత్సవం ఈనాటి రాత్రి ఆరంభం. మన ఇంటిలో పూజాగదిలో చందనం చెక్క, ఆ చందనం చెక్కకే మళ్ళీ గంధం, పసుపు, కుంకుమ, బొట్టు పెట్టి స్వామి మన ఇంట్లో అన్నట్లుగా ఆరాధన చేద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం రేపు మళ్ళీ కలుసుకుందాం. అవకాశం ఉంటే చందనం చెక్కను దానం ఇద్దాం. శుభమస్తు. శ్రీరామ జయం.